వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో జేసీ దివాకర్ రెడ్డికి మంత్రి పదవి రాలేదు. ఎందుకు రాలేదు అన్నదానికి జేసీ దివాకర్ రెడ్డి ఒక కారణం చెప్పేవాళ్ళు. నా వీక్నెస్ని కాంగ్రెస్ పార్టీ కనుక్కుంది, ఇతడికి మంత్రి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఎక్కడికి వెళ్ళడు, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాడు, కాబట్టి ఈయనకి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటాడు కాబట్టి అదే మంత్రి పదవి ఇతరులకు ఇవ్వడం ద్వారా వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లకుండా అడ్డుకోవచ్చు అన్న వ్యూహాన్ని ఫాలో అయింది. అందుకే తనకు కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇవ్వలేదని పలు సందర్భాల్లో జేసీ దివాకర్ రెడ్డి చెప్పేవారు. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు పరిస్థితి కూడా అచ్చం అలాగే ఉందా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన వాళ్ళు ఈ టాప్ లీడర్లకు తప్పించి రఘురామకృష్ణంరాజుకు టికెట్ రాదు అన్న అభిప్రాయం ఆ మూడు పార్టీల్లోని కార్యకర్తలకు కానీ సాధారణ నాయకులకు కానీ ఏ రోజు వచ్చి ఉండదు. రఘురామకృష్ణంరాజుకు పిలిచి మరీ పార్టీలు ఈ కూటమి తరఫున టికెట్ ఇస్తాయని భావించి ఉంటాయి. కానీ పరిస్థితి మాత్రం అలా లేదు. రఘురామకృష్ణంరాజే ఈరోజు ఎంపీ టికెట్ కోసం బతిమలాడుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇంకా విచిత్రం ఏంటంటే రఘురామకృష్ణంరాజు ఒకవేళ బహుశా ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచన చేసుకుంటే నాకు జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహం ఏంటి, చంద్రబాబు నాయుడు చేసిన న్యాయం ఏంటి అన్న అభిప్రాయం కూడా ఆయన కలుగుతూ ఉండవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డితో వివాదం పెట్టుకున్నదే రఘురామకృష్ణంరాజు. ఎంపీ టికెట్ ఇచ్చి ఎంపీని చేస్తే ఆ తర్వాత ఈయన యుగోకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని రోజు తిట్టడం, ఆ తర్వాత వాళ్ళ వైపు నుండి రియాక్షన్ రావడం, పరిస్థితి చాలా దూరం వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ మీడియా రఘురామకృష్ణంరాజును రోజు డిబేట్లలో రచ్చబండ పేరుతో జగన్మోహన్ రెడ్డిని తిట్టిస్తూ వచ్చింది. తాను కూడా చాలా గట్టిగా పోరాటం చేస్తూ ఉన్నాను కాబట్టి టికెట్ గ్యారంటీగా చంద్రబాబు నాయుడు ఇస్తారని రఘురామకృష్ణంరాజు భావించారు. 4 రోజుల క్రితం ఈనాడు పత్రికలో కూడా రాశారు. చివరికి రఘురామకృష్ణంరాజుకి ఎలాగైనా టికెట్ కేటాయించాలని కూటమి పెద్దలంతా మాట్లాడుకుంటూ ఉన్నారు, 1-2 రోజుల్లో తేల్చేస్తారని. కానీ రోజులు గడిచిపోతున్నాయి. కానీ రఘురామకృష్ణంరాజు తనకు తాను రచ్చబండ కార్యక్రమంలో ఆవేదన వెలగక్కుకోవడమే మినహాయించి ఈ కూటమిలోని ఏ పెద్ద నాయకుడు నుంచి రఘురామకృష్ణంరాజు పరిస్థితి ఏంటి అన్న దానిపై ఒక మాట రావడం లేదు, ఒక అష్యూరెన్స్ రావడం లేదు, ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు అసలు నాకేం తెలీదు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. రఘురామకృష్ణంరాజు ఏమో ఎప్పటిలాగే. ఇంకా విచిత్రం ఏంటంటే ఇంత జరుగుతూ ఉన్నా తనను వాడుకుంటున్నారు, వాడుకొని వదిలేస్తున్నారేమో అన్న అభిప్రాయం రఘురామకృష్ణంరాజుకు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న టీవీ ఛానళ్ళు ఆయన నిన్న కూడా డిబేట్లకు పిలిచి జగన్మోహన్ రెడ్డిని తిట్టిస్తూనే ఉన్నారు. అలా తిట్టక తప్పని పరిస్థితి రఘురామకృష్ణంరాజు. ఎందుకంటే jagan వైపు వెళ్ళలేడు, వైఎస్ఆర్సీపీలో టికెట్ తెచ్చుకోలేరు, అది అయ్యే పని కాదు. ఇక ఇప్పుడు తన అదృష్టాన్ని పరీక్షించుకుంటే చంద్రబాబు నాయుడు దగ్గరే పరీక్షించుకోవాలి. కాబట్టి ఇప్పటికీ కూడా మనసులో ఏమున్నా కూడా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అంటూ రఘురామకృష్ణరాజు తిడుతూనే ఉన్నారు. కానీ ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ఈ కూటమి తరఫున తనకు టికెట్ ఇక రాదు అని తేలినప్పుడు రఘురామకృష్ణంరాజు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు అన్నది కూడా చూడాలి. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఆవేశంలో ఒక ఇంటర్వ్యూలో హఠాత్తుగా అసలు నాకు టికెట్ ఇప్పించలేనోడు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి పోలవరం పూర్తి చేస్తానంటే ప్రజలు నమ్ముతారా అంటూ చంద్రబాబు నాయుడు మీద డైరెక్ట్ అటాక్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆ తర్వాత కాస్త మెత్తబడి చంద్రబాబు నాయుడు దగ్గరే మనం టికెట్ సంపాదించుకోవాలి అనుకున్నారో ఏమో కానీ ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు పట్ల సానుకూలంగానే మాట్లాడుతున్నారు. నిన్న రచ్చబండ కార్యక్రమంలో కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. నాకు ఏ పార్టీలో సభ్యత్వం లేదు, ఏ పార్టీ కూడా మద్దతు ఇవ్వడం లేదు, ఒంటరి పోరాటం చేస్తున్నాను, అది మీ అందరికీ తెలుసు. 10 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ బీజేపీలో చేరిన అంటే టికెట్ తెచ్చుకున్న నాయకులు ఏ నాయకుడైనా జగన్మోహన్ రెడ్డిని 10 నెలల కాలంలో ఒక్క మాట అన్నట్టు, పోరాటం సంగతి పక్కన పెట్టండి, ఒక్క మాట విమర్శించినట్టు చూపించండి, ఈ కూటమి తరఫున నేను టికెట్టే అడగను, రాజకీయాల నుంచే విరమించుకుంటానని కూడా రఘురామకృష్ణంరాజు చెప్తున్నారు. అంటే లోపల అంత ఫైర్ ఉంది. ఎవరెవరో ఎలాంటి పోరాటం చేయకుండా, ఎలాంటి ఇది చేయకుండా జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాట అనకుండా టికెట్ తెచ్చుకున్నారు. నేను ఇంత చేస్తే నన్ను నడు రోడ్డు మీద వదిలేస్తారా అన్న ఆక్రోశం లోపల ఉంది. కానీ దాన్ని నేరుగా బహిర్గతం చేసేందుకు ఆయనకు సంకట స్థితి ఉంది, సమయము పరిస్థితులు అనుకూలించలేదు. కాబట్టి దాంతో కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. అసలు అందరూ భయపడి ఇంట్లో ఉన్నప్పుడు నీ ఎంత నువ్వెంత అని నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాను అని కూడా తన ట్రాక్ రికార్డును గుర్తు చేస్తూ ఉన్నారు రఘురామకృష్ణంరాజు. ఇంత ట్రాక్ రికార్డు ఉంది, ఇంత పోరాటం చేశాను కదా, తనకు టికెట్ ఇవ్వాలి కదా అన్నది ఆయన డిమాండ్. కానీ డిమాండ్ రూపంలో కాకుండా ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉంది, నాకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది రకరకాలుగా ఆప్షన్లు చెప్తున్నారు కానీ నేను ఏవీ కాలేదు. కొందరు పార్టీలు కూడా పెట్టుకున్నారు, నేను అది కూడా చేయకుండా మనసావాచ చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ప్రయత్నించాను, కాబట్టి నాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం ఉంది అన్నట్టు బతిమలాడుకునే ధోరణిలోనే రఘురామకృష్ణంరాజు మాట్లాడాల్సి వస్తుంది. అసలు తెలుగుదేశం పార్టీ కానీ ఈ కూటమి కానీ టికెట్ ఎందుకు ఇవ్వడం లేదు? ఇలాగే జేసీ దివాకర్ రెడ్డి అన్నట్టుగానే రఘురామకృష్ణంరాజు jagan వైపు వెళ్ళలేరు, ఇతర 3 పార్టీలు కూటమి కట్టాయి కాబట్టి ఏమి టికెట్ ఇవ్వకపోయినా ఇబ్బంది లేదనుకుంటున్నారా? లేకుంటే టికెట్ ఇచ్చి ఎంపీని చేసిన జగన్మోహన్ రెడ్డినే ఆ తర్వాత ఇష్టానుసారం మాట్లాడిన ఈయన రేపు ప్రొద్దున మనతో తేడా వచ్చినప్పుడు కూడా ఇలాగే ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూటమి నేతలు భావిస్తూ ఉన్నారా? సో కారణాలు ఏమైనా కూడా రఘురామకృష్ణంరాజు పరిస్థితి మాత్రం చాలా సంకటంగా, లోపల ఎంత బాధ ఉన్నా కూడా దాన్ని కనీసం వ్యక్తీకరించుకోలేని స్థితిలో అయితే రఘురామకృష్ణంరాజు ఉన్నారేమో అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. సో రోజులు అయితే గడిచిపోతున్నాయి, కూటమి పెద్దల నుంచి ఎలాంటి హామీ రావడం లేదు. ఆ తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పత్రికల్లో అప్పుడప్పుడు ఓదార్చేలాగా వస్తుంది, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలా, ఎంపీ టికెట్ ఇవ్వాలా, ఎక్కడ ఇవ్వాలా అన్నట్టుగా పార్టీ పెద్దలంతా తర్జన భర్జన పడుతున్నారు అంటూ కాస్త ఆయనలో ఆశలు నింపడానికి ప్రయత్నిస్తున్నారే కానీ పరిస్థితులు అయితే అంత వేగంగా ఆయనకు సానుకూలంగా స్పందించేలాగైతే అక్కడి వైపు నుండి రియాక్షన్స్ అయితే లేవు.